తప్పకుండా అవన్నీ అమలు చేసి అవసరం ఉన్న పనులన్నీ కూడా సీసీ రోడ్లు, డ్రైనేజ్ కూడా అన్ని పనులు చేస్తాం. పదకొండవ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరందరుగా మీకు తోడుగా, అదేవిధంగా ఇవన్నీ చెప్పాలంటే చాలా టైం అవుతుందని చెప్తలేను. మీకు రా మీకు రక్తం అవసరం ఉంటే, మీకు రక్తం అవసరం ఉన్నా అంబేద్కర్ బొమ్మ కాడ ఒక బ్లడ్ బ్యాంక్ కూడా పెట్టిస్తున్నాం. కోటి రూపాయలు ఒక బిల్డింగ్ కూడా కట్టిస్తున్నాం. రెడ్ క్రాస్ కూడా పెట్టాం. అదేవిధంగా స్టేడియం కూడా ఒక నాలుగు కోట్లు తెచ్చాం. కూరగాయల మార్కెట్ కూడా ఒక ఆరు కోట్లు తక్కువ ఉన్నాయంటే ఆరు కోట్లు తెచ్చాం. అంబేద్కర్ భవన్ కూడా ఏడు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశాం. టీటీ క్వార్టర్స్ మాకు అడవి పందులు వస్తున్నాయి, జంతువులు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, గెలిచినోడు ఎవడు మాకు గోడ పెడతలేడు అంటే దానికి మూడు కోట్ల రూపాయలు తెచ్చి ప్రొటెక్షన్ వాళ్ళు, కాంపౌండ్ వాళ్ళు కూడా తెచ్చి కట్టిస్తున్నాను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, ఈరోజు సిఆర్ నగర్ బాంబులగడ్డలో పేదలు అట్టడుగున అణగారినటువంటి చాలా పేదలు ఉన్నారు. మీ పేదలందరికీ కూడా నేను తప్పకుండా నేను చెప్పిన మాట ప్రతి ఒక్కటి ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత నాది. మీరు డబ్బులకు ఆశ పడకండి. ఇప్పుడు వాడు ప్రతిపక్ష పార్టీ ఇదివరకు ఎమ్మెల్యేలుగా రెండు సార్లు మూడు సార్లు పెద్ద పెద్ద పదవులు చేసినోడే ఏం చేయలేదు. ఇప్పుడు నేను గెలిచి ఉన్నా మీ అందరి సహకారంతో నన్ను గెలిపించారు. యాభై మూడు వేల మెజారిటీని ఇచ్చారు, లక్షా ముప్పై వేల ఓట్లు వేశారు. నాకు ఒకటే, పేదోళ్ళ కష్టమే నా వృత్తి, పేదోని సమస్యలే నా వృత్తి, ఈ నియోజకవర్గ సమస్యలే నా వ్యాపారం, ఈ మట్టిలో కలిసేదాకా అదే నా ఎజెండా. నేను ఆ రెండు పనుల మీదనే ముందుకు సాగుతా, నిజాయితీగా పనిచేస్తా. తప్పకుండా అరుణ్ డబ్బుల్దే అంటే అన్నాని దండం పెడతా అంటున్నాడు. డబ్బుల కొరకు చూడండి, బాగా బలిసినోన్ని, అవినీతి చేసినోన్ని, దోసుకున్నోన్ని, రియల్ ఎస్టేట్ చేసినోన్ని, వీన్ ప్లాట్ వాన్ ప్లాట్ గుంజుకొని అమ్ముకునోని, డబ్బులు బాగా గుంజుకొని కాపాడుకునేటోనికి ఓట్లేస్తే మీ బతుకులు ఎట్లున్నాయి అట్లనే ఉంటాయి. కనుక నా దగ్గరికి ఇక్కడ సమస్య చెప్పేటోనికి నాకు ఒక దూతగా నా ఎంట పడితే నేను పని చేస్తా. నేను ఇక్కడ ఉండి ముఖ్యమంత్రికి ఫోన్ చేస్తే నాకు పని చేస్తాడు. మేము తెలుగుదేశం నుంచి పనిచేసిన వాళ్ళం, దోస్తులం. మంత్రికి కూడా ఈ నియోజకవర్గానికి అడ్డు ఎవరొచ్చినా తొక్కుకుంటా పోయినా నాకు నియోజకవర్గం అభివృద్ధి నాకు ముఖ్యం. కనుక దయచేసి ఈరోజు నాకు తోడుగా